Comedian cum villain cum hero cum ఇంకొన్ని comes Sunil. Director cum writer Trivikram Srinivas. వీళ్ళిద్దరు బాండింగ్ ఎప్పటి నుంచో రూమ్మేట్స్గా ఉన్నప్పటి నుంచి ఇప్పటిదాకా ఉంది. కానీ వీళ్ళిద్దరూ బలి తీసుకున్న ఇంకొకరు ఉన్నారు. వీళ్ళ రూమ్మేటే ఆర్పి పట్నాయక్, మ్యూజిక్ డైరెక్టర్. ఎందుకని పక్కకు పెట్టేశారు? వీళ్ళ ముగ్గురు మధ్యన ఏం జరిగింది ఇప్పుడు తెలుసుకుందాం. త్రివిక్రమ్ శ్రీనివాస్ గారికి ముందుగా రైటర్గా అవకాశం వచ్చింది కె విజయభాస్కర్ సినిమాలకి. ఆ సినిమాలో ఏ సినిమాలో రైటర్గా అవకాశం వచ్చినా కంపల్సరిగా సునీల్ని పెట్టుకునేవాడు కమెడియన్గా. కానీ మ్యూజిక్ డైరెక్టర్గా మాత్రం ఆర్పి పట్నాయక్ని సజెస్ట్ చేసేవాడు కాదు త్రివిక్రమ్ గారు. కట్ చేస్తే డైరెక్టర్ అయిన తర్వాత కూడా కోటి గారితో కంపోజ్ చేయించుకున్నారు, దేవిశ్రీ గారితో కంపోజ్ చేయించుకున్నారు. కమెడియన్గా సునీల్ని పెట్టేవాడు. నువ్వే నువ్వేలా ఉన్నాడు, మల్లీశ్వరి సినిమాకి రైటర్గా పనిచేశారు కాబట్టి దాంట్లో ఉన్నాడు. ఇలా త్రివిక్రమ్ గారి దర్శకత్వంలో వచ్చిన సినిమాలకి, రైటింగ్లో ఉన్న సినిమాలకి సునీల్ కంపల్సరీగా ఉంటాడు. కానీ ఆర్పి పట్నాయక్ని మాత్రం ఏ సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్గా కూడా తీసుకోలేదు. కాబట్టి వీళ్ళకి ఏమైనా మనస్పర్ధలు ఉన్నాయా గతంలో అంటే ఆర్పి పట్నాయక్ని అడిగినప్పుడు మాకు అలాంటివి ఏమి లేవు. స్టేజ్ వచ్చేసిన తర్వాత ఎవరి అవకాశాలు వాళ్ళకు వచ్చాయి, ఎవరికి వారుగా వెళ్ళిపోయారు. నేను ఎప్పుడూ అవకాశం ఇవ్వు శ్రీనివాస్ అని నేను శ్రీనివాస్ త్రివిక్రమ్ని అడగలేదు. అడగొచ్చు కదా అంటే వాళ్ళకి నేను అప్లికేషన్ అవ్వకూడదు, వాళ్ళకి అవసరం అనుకుని పిలిస్తే చేస్తాను నేను అని ఆర్పి పట్నాయక్ చెప్పడం. నిజానికి నాగార్జున పాత్ర ఉంది ఇందులో. నేనున్నాను అనే సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్ ఆర్పి పట్నాయక్. ఆ సినిమాని ప్రొడ్యూస్ చేస్తుంది సురేష్ ప్రొడక్షన్స్ నిర్మాత రామానాయుడు గారు. మ్యూజిక్ సిట్టింగ్స్లో ఉన్నప్పుడు రామానాయుడు గారికి దర్శకత్వం కూడా తెలుసు, సినిమా వర్క్ మొత్తం తెలుసు ఆయనకి, కెమెరాలు లైటింగ్ అంతా తెలుసు. సో ఆయన కూడా సిట్టింగ్లో కూర్చున్నాడు, ట్యూన్స్ కంపోజ్ చేస్తున్నాడు ఆర్పి పట్నాయక్. మీరు ఎలాంటి సార్ నేను చూసుకుంటా కదా అని ఆర్పి పట్నాయక్ అన్నప్పుడు రామానాయుడు గారికి ఇంకోలా అర్థమైంది. ఏ నువ్వు వెళ్ళు నేను చూసుకుంటా అన్నట్టుగా ఆయనకు అర్థమయ్యి పెద్ద గొడవ అయింది అది. ఆ తర్వాత ఆర్పి పట్నాయక్ని తీసేసి కీరవాణి గారిని పెట్టారు. మీరు చూసుకుంటే నేనున్నాను సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్గా ఆర్పి పట్నాయక్ పేరు ఉండదు. ట్యూన్స్ ఆయన కంపోజ్ చేసినవి కూడా తీసేసి మొత్తం అన్ని ఆరు పాటలు కీరవాణి గారితో చేయించుకున్నారు. ఈ ఇష్యూ జరిగిన తర్వాత ఆర్పి పట్నాయక్ని అసలు సినిమా ఇండస్ట్రీలో ఉంచకూడదు అని ఫిక్స్ అయ్యారు నాగార్జున అండ్ రామానాయుడు గారు. దీనివల్లే ఏ సినిమాకి రికమెండ్ చేయకుండా చేశారు వీళ్ళిద్దరూ కలిసి.
ఇది జరిగింది. తర్వాత కన్నడలో కొన్ని సినిమాలు చేశారు ఆర్పి పట్నాయక్ గారు. అక్కడ సెటిల్ అయిపోదాం అనుకున్నారు, కానీ ఎందుకనో కుదరలేదు. చూద్దాం, బెటర్ లక్ నెక్స్ట్ టైం. మళ్ళీ మ్యూజిక్ ఇస్తే బాగుంటుందని నా opinion. Please subscribe my channel. Thank you.